గుంటూరు శంకర్ విలాస్ సెంటర్ మనం చూస్తున్నాం. శంకర్ విలాస్ సెంటర్లో బ్రాడీపేట ఏరియాలో ఈరోజు ఈ షాపులు ఆక్రమణలకు వచ్చినాయని రోడ్డు విస్తరణలో భాగంగా షాపులన్నీ ఇట్లా ఈ విధంగా కూల్చివేత కార్యక్రమం చేపట్టారు. ఇలా చేయటం ఎందుకంటే ఈ ప్రాంతంలో శంకర్ విలాస్ ప్రాంతంలో ఫ్లైఓవర్ నిర్మాణం జరగనుందని హద్దులు నిర్ణయించి కార్పొరేషన్ అధికారులు వారు ఈ విధంగా ఆక్రమణలు తొలగించి వారి హద్దుల వరకు, అంటే రోడ్డు హద్దుల వరకు నిర్ణయించి తొలగింపు కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే రోడ్డు విస్తరణ కార్యక్రమానికి ఈ విధంగా చేస్తున్నారు. ఈరోజు ఇలా చేశారనమాట. ఏదైనా సరే శంకర్ విలాస్ సెంటర్లో ఫ్లైఓవర్ నిర్మాణం ఈ ప్రాంత ప్రజల సుదీర్ఘకాలంగా నిరీక్షణ తర్వాత వస్తుందనే చెప్పాలి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు ప్రజలు. ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ ఆగినట్లయితే ఒక కిలోమీటర్ మేర ట్రాఫిక్ ఆగిపోతుంది, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. చాలా కాలం నుంచి నగరవాసులు ప్రజలు చాలామంది కోరుతున్నారు. ఎట్టకేలకు ఈ ప్రాంత ఎంపీ కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో ఈ ఫ్లైఓవర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లయిందని చెప్పవచ్చు. దీనికి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు 98 కోట్ల నిధులు విడుదల చేశారు ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి. ఇది బ్రాడీపేట అరండల్పేటకి మధ్య మార్గంగా ఉంటుంది. అదేవిధంగా విజయవాడ తూర్పు, అదేవిధంగా గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గాలకి మధ్య మార్గంగా కూడా ఈ శంకర్ విలాస్ కనిపిస్తుంది అన్నమాట. 4 వరుసల రహదారిగా ఈ ఫ్లైఓవర్ని అభివృద్ధి చేస్తారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో వాణిజ్యపరంగా ఎక్కువ షాపింగ్ మాల్లు కానీ ఏదైనా వ్యాపార సంస్థలు ఎక్కువగా ఉండటం వల్ల ప్రజలు ఎక్కువగా రద్దీగా కనిపించడం వల్ల కూడా చాలా కాలం నుంచి ఈ ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ జామ్ అవటం చాలామంది చూస్తున్నారన్నమాట. ఈ విధంగా ట్రాఫిక్ కష్టాలు తొలగించే విధంగా నేను చర్యలు తీసుకుంటానని ఎంపీ గారు గతంలో ఎన్నికల హామీలో ఇచ్చారు. ఆ ఫలితంగా ఎంపీ గారు ఇప్పుడు ప్రత్యేక చొరవతో కేంద్ర మంత్రి గారితో మాట్లాడి ఈ ప్రాజెక్ట్ని ఇక్కడ కేటాయించడంలో, నిధులు కేటాయించడంలో తొలి అడుగు వేశారని చెప్పాలి. అంటే ఈ ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టారని చెప్పవచ్చు అన్నమాట. ఈ విధంగా చాలామంది ఎన్నికల హామీలు ఇచ్చారు కానీ ఎవరు అమలు పరచలేదు. ప్రస్తుతం పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో నగరవాసులు దశాబ్దాల నుంచి ఉన్న సమస్య తొలగిపోయినట్లయిందని ఇక్కడ చాలామంది ప్రజలు, ఇక్కడ వ్యాపారస్తులు కూడా చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా సరే ఈ ఫిబ్రవరి నుంచి ఈ పనులు వేగవంతం చేసి ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ని త్వరగా నిర్మాణం చేసేందుకు కృషి చేయాలని కూడా చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే దాదాపుగా 50 సంవత్సరాలకు పైబడి నిర్మాణం జరిగిన ఫ్లైఓవర్ ఇది.
అప్పటి నుంచి చాలా రద్దీ పెరుగుతున్నప్పటికీ రద్దీ తగిన విధంగా ఇది వెడల్పు లేకపోవడం, అంటే 4 లైన్ల వరుస లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయని ఇక్కడ ప్రయాణికులు, వాహనదారులు చాలామంది చెప్తున్నారు. ఎప్పటికైనా సరే ప్రభుత్వం వారు ఈ నిర్ణయం తీసుకోవడం మంచిదని కూడా చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో దాదాపుగా 98 కోట్ల రూపాయలు కేటాయించారు. అదేవిధంగా రైల్వే శాఖ వారు, రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా త్వరలో నిధులు కేటాయిస్తారని ఇటు రైల్వే శాఖ, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముగ్గురు సమన్వయంతో వ్యవహరిస్తేనే ఈ ప్రాజెక్టు పూర్తిగా తొందరగా పరిష్కారం అవుతుంది, తొందరగా కట్టడం పూర్తి అవుతుంది కూడా చెప్తున్నారు. ఎందుకంటే నిధుల కొరత ఉన్నట్లయితే మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది కాబట్టి అందరూ నిధులు సమకూర్చాలనే విషయంలో ప్రజలు కూడా కోరుతున్నారు. ఈ దిశగా ఎంపీ గారు, కేంద్ర మంత్రి గారు తగిన చర్యలు తీసుకుంటున్నారని చెప్తున్నారు. ఏదైనా సరే గుంటూరు వాసులకి చిరకాలంగా ఉన్న ఈ సమస్య తొలగిపోతుంది అని చెప్తున్నారన్నమాట. పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఇక్కడ స్థానిక ప్రజలు. ఈ ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టినట్లయిందని చెప్తున్నారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం జరిగితే చాలా ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని చెప్తున్నారు. చూడండి, ఇది ఇటువైపుగా మనం అరండల్పేట చూస్తున్నాం, అటువైపుగా బ్రాడీపేట, బ్రాడీపేట అరండల్పేటకి మధ్య మార్గంగా ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ కనిపిస్తుంది. అదేవిధంగా గుంటూరు తూర్పుకి పశ్చిమకి కూడా మధ్య మార్గంగా శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ఉందన్నమాట. ఈ ఫ్లైఓవర్ త్వరగా పూర్తి చేయాలని చాలామంది కోరుతున్నారన్నమాట. నిధుల సమస్య లేకపోతే వెంటనే పూర్తి అవుతుందని కూడా చెప్తున్నారు. బ్రాడీపేట రోడ్డు విస్తరణలో పనులు మనం చూస్తున్నాం. కార్పొరేషన్ అధికారులు రోడ్ మార్కింగ్ వరకు హద్దులు నిర్ణయించి వారికి తగిన విధంగా ఆక్రమణలను తొలగించే కార్యక్రమం చేపట్టారు ఈరోజు. చూడండి, శంకర్ విలాస్ సెంటర్లో ప్రస్తుతం చూడండి ఎంత రద్దీగా ఉందో, చాలా రద్దీగా ఉంటుందన్నమాట. గంటల తరబడి ఆ లక్ష్మీపురం దాకా కూడా ఒక్కోసారి ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా ఒక వాహనం ఆగిపోయిందంటే దాదాపుగా చివరి దాకా లాడ్జీ సెంటర్ వరకు కూడా ఇటేపు ఆగిపోతే అటు ఏసీ కాలేజీ దాటి కూడా వాహనాలు ఆగిపోయిన గత రికార్డులు ఉన్నాయన్నమాట. శంకర్ విలాస్ ఫ్లైఓవరు చూడండి, ఇక్కడ రద్దీగా ఉండే ఫ్లైఓవరు, గుంటూరుకి తలమానికంగా ఉండే ఫ్లైఓవర్ ఇది. గుంటూరు నగర నడిబొడ్డులో ఉన్న ఫ్లైఓవరు. దీని గురించే శ్రీకారం చుట్టినట్లయిందనమాట. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ పనులు ప్రారంభిస్తున్నారు. అంటే ఆక్రమణలు తొలగించి హద్దులు నిర్ణయించి రోడ్డు విస్తరణ చేపట్టిన తర్వాత ఈ ఫ్లైఓవర్కి నిర్మాణ పనులు ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. దాదాపుగా వచ్చే నెల నుంచి నిర్మాణ పనులు వేగవంతం చేసి త్వరితగతిన ఈ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలనేది పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆలోచనగా కనిపిస్తుంది. ఈ దిశగా ఇటు కార్పొరేషన్ అధికారులు, అటు రైల్వే అధికారులు, కేంద్ర మంత్రి గారు అందరూ సమన్వయంతో కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఈ ఫ్లైఓవర్ గురించి నిర్మాణం పూర్తి అయ్యే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. అండర్ పాస్ నుంచి ఇటు నుంచి ఇటు వెళ్ళినట్టయితే మనం బ్రాడీపేట వెళ్ళొచ్చు, ఇటువైపు అరండల్పేట. ఇది అండర్ పాస్ వంతెన అన్నమాట. ఈ విధంగా కింద ఒక వంతెన, పైన ఒక వంతెనలాగా రెండు రకాలుగా, అంటే పైనుంచి ఫ్లైఓవరు, కింద నుంచి బ్రిడ్జి, రెండు బ్రిడ్జిలుగా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఏదైనా 4 రోడ్లు ఉండే ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరగటం ఈ ప్రాంతవాసులకి ఎంతో సంతోషం కలుగుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ కష్టాలు ఉండవు కాబట్టి ఇటు బస్ స్టాండ్ వెళ్ళాలన్నా, అటు లక్ష్మీపురం వెళ్ళాలన్నా, కాలేజీకి వెళ్ళేవారు కానీ ఎవరికైనా సరే ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఈ ఫ్లైఓవర్ ఎంతో అవసరం అని చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్, గుంటూరు.